ఒక ఎంపీటీసీని మీరు కిడ్నాప్ చేసి మూడు రోజులు పెట్టుకొని నేరుగా ఎలక్షన్ హాల్కి తీసుకొచ్చి అక్కడ కూడా ఆ మీద అసభ్యంగా ప్రవర్తిస్తూ అమ్మాయిని బాధ పెట్టాలని చూసినా ధైర్యంగా వైఎస్ఆర్సీపీకి ఓటేసి జగనన్న మీద తనకున్న అభిమానాన్ని ఎలా చాటుకుందో మీరు చూశారు అలాగే మీరు చూస్తే ఎలమంచలి వైస్ ఎంపీపీ ఎన్నికల్లో ఒక ఎంపీటీసీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కంబాల సత్యశ్రీ ఎంత ఒత్తిడి చేసినా ఎంత బ్లాక్ మెయిల్ చేసినా ఆ అమ్మాయి ఎంత పేదరాలైనా ఈరోజు తనకి గుర్తింపు వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల సో ఆయనకి నేను అన్యాయం చేయలేను చస్తే చస్తాను కానీ పార్టీ మారను అని ధైర్యంగా నిలబడి వైఎస్ఆర్సీపీకి ఓటేసింది అంటే మీరు ఆలోచించుకోవాలి అలాగే పుల్లల చెరువు వైసీపీ ఎన్నికల్లో మహిళా ఎంపీటీసీ నాగేంద్రమ్మను చూసాం ఆమె సబ్ స్టేషన్లో వాచ్మెన్గా పనిచేస్తుంటే ఆ ఉద్యోగం పీకేస్తాం మా కోట వేకపోతే మీరు బెదిరించినా పస్తులైనా ఉంటాము కూలైనా చేసుకుంటాం కానీ జగనన్నకు అన్యాయం చేయమని చెప్పి వాళ్ళు ఎదిరించిన తీరు మీరు చూస్తే ఇప్పటికే అర్థమై ఉంటుంది జగనన్న నిజమైన సైనికులు జగనన్న పార్టీకి జగనన్న అజెండాకి ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటారు ప్రాణాలు ఇవ్వటైన కన్నా రెడీగా ఉంటారు మీ రెడ్డు బుక్లకి బ్లడ్ బుక్లకి భయపడే వాళ్ళు కాదు అన్న విషయం ఇంకనైనా తెలుసుకొని వాళ్ళు దగ్గర పట్టుకొని మీరు ఇచ్చిన వాగ్దానాలని నెరవేర్చడం మీద కాన్సన్ట్రేట్ చేయండి అంతేగాని ఇలాగే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి బెదిరిస్తాం వాళ్ళని చంపేస్తాం వాళ్ళని హిమిలేట్ చేస్తామంటే ఇక చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మొన్న ఈవీఎంలో మేనేజ్మెంట్తో మీరు ఎలాగో సీఎం అయ్యారు కానీ మిమ్మల్ని ప్రజలు ప్రేమించి అభిమానించి కనుక ఓట్లేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు సో మీకు ప్రజలకు చేయాలన్న ఆలోచన లేదు మాకు ఈ లోట్లేయలేదు మేము మేనేజ్మెంట్తో అయ్యాం కాబట్టి వీళ్ళు ఎవరికి సమాధానం చెప్పనవసరం లేదని మీ ఇష్టానికి ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి పక్క రాష్ట్రంలో పోయి మన జీవితాలని హాయిగా గడుపుకుందాం అనుకుంటున్నారేమో కానీ ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిమ్మల్ని వదిలే పరిసక్తే లేదు రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి కావడం తథ్యం ఈరోజు ప్రజల్ని మోసం చేసిన మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని చంపి తప్పుడు కేసులు పెట్టి హెరాస్ చేస్తున్న మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు